లోక్సత్తా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు జయప్రకాష్ నారాయణ ఏపీ ప్రభుత్వ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్లో అసలు రాజ్యాంగం అమలవుతుందా అని ఆయన అనుమానం వ్యక్తం చేశారు. ప్రత్యేక హోదా డిమాండ్తో ఇటీవల విశాఖపట్నంలో క్యాండిల్ ర్యాలీలో పాల్గొనేందుకు వెళ్లిన ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎయిర్పోర్ట్లోనే నిర్బంధించి వెనక్కి పంపడం, జాతీయ మహిళా పార్లమెంట్ సదస్సులో పాల్గొనేందుకు వెళ్తున్న Ycp ఎమ్మెల్యే రోజాను గన్నవరం విమానాశ్రయంలో అడ్డుకోవడం వంటి సంఘటనలపై జేపీ తీవ్రంగా స్పందించారు. ఓ ఛానల్తో మాట్లాడిన జేపీ ప్రభుత్వపరంగా ఏర్పాటు చేసిన జాతీయ మహిళా పార్లమెంట్ సదస్సులో సామాన్య వ్యక్తిని పాల్గొనకుండా అడ్డుకున్నా పెద్ద తప్పుగా పరిగణించాల్సి ఉంటుందన్నారు. అలాంటిది ప్రజలే ఓట్లేసి గెలిపించిన మహిళా ప్రజాప్రతినిధిని పాల్గొనకుండా అడ్డుకోవడం దారుణమన్నారు. రోజా కానీ ఇంకెవరైనా కానీ న్యాయపరంగా చంద్రబాబుపై పరువు నష్టం దావా వేసుకునే వెసులుబాటు ఉందని చెప్పారు. ఇలాంటి పరిణామాలు వ్యక్తిగతంగా చంద్రబాబుకే కాకుండా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు తెస్తాయని జేపీ ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులు కూడా రాజును మించిన రాజభక్తిని ప్రదర్శిస్తున్నారని జేపీ దుయ్యబట్టారు. మొత్తానికి రోజా పైన జేపీ సానుభూతిని వ్యక్తం చేశారని తెలపాలి. అది సంగతి.